హాయ్ అండి. కొబ్బరితో రవ్వ సున్నుండ చేసి చూపిస్తానండి. చుక్క నెయ్యి వెయ్యనవసరం లేదండి. ఎవరైనా చుట్టాలు మన ఇంటికి వచ్చినప్పుడు నెయ్యి లేదని ఇబ్బంది పడకుండా ఇలా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక పావు కిలో గోధుమ రవ్వ తీసుకున్నాను. చూసారా, ఈ గిన్నెతో గిన్నెడు అయిందండి. ఇది స్టవ్ మీద పాను పెట్టి దాంట్లో వేసి చూసారా, మంట చిన్నగా పెట్టుకుని ఇలా వేపుకోవాలండి. పచ్చివాసన పోయేలాగాను. మంట ఐలో పెడితే రవ్వ మాడిపోతుందండి. చిన్న మంట పెట్టుకుని స్లోగా ఇలా వేపుకుంటే సరిపోతుందండి. రవ్వ అయితే చూసారా ఏగిపోయింది. ఇలా ఏగితే సరిపోతుంది. రవ్వని నేను ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి. నేను 3 కొబ్బరి చెక్కలు తురుము తీసానండి. మనం ఒక పావు కిలో రవ్వ ఒక గిన్నెడు అయ్యింది కదండి, అదే గిన్నెతో కొబ్బరి తీసుకుంటున్నానండి నేను. అదే పాన్లో వేసి ఒక గిన్నెడు కొబ్బరి వేసి ఇది కూడా పచ్చివాసన పోయేలాగా చక్కగా వేపుకోవాలండి. మంట చిన్నగా పెట్టుకుని. ఇది కూడా ఏగిపోయిందండి. చూసారా, పచ్చివాసన పోయేలాగా కొబ్బరి వేపి మనం వేపుకున్న రవ్వలో వేసేస్తున్నానండి. అదే గిన్నెతో ఒక గిన్నె పంచదార తీసుకుంటున్నానండి. చూసారా, ఒక గిన్నెడు తీసుకున్నానండి. కొబ్బరి కూడా తీయగా ఉంటుంది కాబట్టి గిన్నె రవ్వకి గిన్నె పంచదార సరిపోతుంది. ఒక గుప్పుడు జీడిపప్పు నేను చిన్నగా కట్ చేసి వేసానండి. ఎల్లాచి పౌడర్ కూడా వేసానండి. ఇదంతా కూడా మనం చూసారా ఇలా కలుపుకోవాలండి. మొత్తం చక్కగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుని మనం ఒక ప్లేట్తో మూత పెట్టేసుకోవచ్చండి. చూసారా, ఇలా మూత పెట్టుకుని స్టవ్ మీద నేను ఒక గ్లాస్ పాలు తీసుకున్నానండి. గిన్నెలో వేసి స్టవ్ మీద చూసారా ఇలా మరిగించేసానండి పాలన్నీ కూడా. మరిగిన పాలని గోరువెచ్చగా చల్లారిన తర్వాత మూత తీసి మనం చూసారా ఈ కొబ్బరి రవ్వలో వేసుకుని కొద్దిగా కలుపుకోవాలండి. మీరైతే నేనైతే గేదె పాలు తీసుకున్నాను, మీరు ప్యాకెట్ పాలు అయినా సరే తీసుకోవచ్చు, మీ ఇష్టం. చెయ్యి శుభ్రంగా కడుక్కుని ఇలా బాగా కలుపుకుని రవ్వ పంచదార అన్నీ కూడా కలిసేలాగా చూసారా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. నేనైతే అదే చేత్తో ఉండలు చుట్టేస్తున్నానండి. ఈ ఉండలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా చుట్టుకున్న ఉండలు ఒక 15 రోజుల దాకా పాడవ్వండి. మనం ఒక డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు అప్పటికప్పుడు మన ఇంట్లో రవ్వ ఎప్పుడు కంపల్సరీ, పంచదార కూడా ఉంటాయి కదండి, ఇలా చుట్టేసి పెట్టొచ్చండి. ఉండలైతే నేనైతే చివరి దాకా చుట్టేసానండి. చాలా బాగుంటాయండి, మీరు కూడా ట్రై చేయండి.
మీకే తెలుస్తుంది కదా ఎంత బాగుంటాయి అనేది. అయిపోయినాయండి, ఉండలన్నీ చుట్టేశాను. ఒకసారి టేస్ట్ అయితే చూసేస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. అసలు చాలా బాగుందండి. మీకు కూడా నచ్చాయి కదండి. Like and share and subscribe. Thank you for watching.